నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వారి అబ్బాయి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ఒక మధ్యాహ్న భోజన కార్యక్రమానికి డొక్క సీతమ్మ భోజన పథకం అనే పేరు పెట్టించారు ఎందుకంటే మనం పురాతనంలో ఎవరైతే ఇప్పుడు తలుచుకున్నాం ఇంతచో భీమని తలుచుకున్నాం మున్స్వామి నాయుడు వాళ్ళ అబ్బాయి చంద్రప్రకాష్ ఈ జాగా ఇచ్చారు మీ అందరికీ ఈరోజు ఇక్కడ కాలేజ్ వచ్చింది ఎవరికైతే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండారో వాళ్ళందరూ ఇక్కడ చదువుకునే ఒక స్థానం కల్పించారు కాబట్టి వారి పేరుని కూడా ఈ మనుషులు పుడతాం చనిపోతాం కానీ ఇది శాశ్వతం ఇది ఉన్నన్ని రోజులు వాళ్ళ కుటుంబాన్ని తలుచుకుంటూ ఉంటాం అలాగే ఆ డొక్క సీతా మహాలక్ష్మి అనే ఆమె పేరుపైన ఈ భోజనం ఎందుకు పెట్టించారంటే ఆమె కూడా అటువైపు ఎవరు వెళ్ళినా వాళ్ళ దగ్గర బోర్ చేసుకొని వెళ్ళేవారంట అప్పట్లో హోటల్స్ లేవు కదా కాబట్టి ఇది మంచి పథకానికి అటువంటి వారి పేరు పెట్టాలని కోరిన పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఏ ప్రభుత్వం అయితే మీ పట్ల అనుకూలత మీరు చదువుకొని పైకి రావాలని ఆశిస్తుందో ఆ గవర్నమెంట్కి మీ ఒక సపోర్ట్ కూడా అంటే యువత రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచం అంతా స్పందించింది అంటే ప్రపంచమంతా తెలుగు ఈరోజు ఐటి రంగంలో ఉన్నారు అంటే దానికి ముఖ్య కారకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన అరెస్ట్ అయినప్పుడు ఎవరైతే ఆయన ద్వారా లబ్ధి పొంది ఉద్యోగరీతి అమెరికా కావచ్చు కెనడా కావచ్చు ఆస్ట్రేలియా కావచ్చు సౌత్ ఆఫ్రికా కావచ్చు అనేక జాగాల్లో నుండి వాళ్ళు వాళ్ళ ఒక నిరసన తెలియజేశారు ఒక మంచి ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం ఏంటి ఆయన వల్ల ఈ రోజు నేను ఇక్కడ వచ్చి ఉద్యోగం చేస్తున్నానని ఒక ఇరవై మంది ముప్పై మంది ఒక్కొక్కరు అక్కడక్కడ మాట్లాడుకొని వాళ్ళు అక్కడక్కడ నిరసన తెలియజేశారు అంటే ఎంత గొప్పతనం అంటే వారి వల్ల మేము ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామని తెలుసుకొని ఊరు కాని ఊర్లో ఉన్నా కూడా ఒక నిరసన తెలియజేశారే అది ఒక చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ కూడా బాగా హెల్తీగా ఉంటే ఆరోగ్యంగా బాగా చదువుకొని మంచి స్థానానికి వస్తారని భావించే ఆ కుటుంబం అంటే నారావారి కుటుంబం కానీ నందమూరి కుటుంబం కానీ వాళ్ళే ఈ రాష్ట్రం పట్ల ఎక్కువ శాతం నిజాయితీతో వ్యవహరించిన ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నందమూరి తారక రామారావు గారు కానీ ఆనాడు స్త్రీలకి ఆస్తి భాగంగాని మంచితనం ఏదైనా చేయాలి అంటే అది నందమూరి తారక రామారావు గారు చేశారు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మీరంతా చదువుకొని మీ కాళ్ళపైన మీరు నిలబడితే మీరు ఎవరిపైన ఆధారపడకుండా మీ లైఫ్ను మీరు లీడ్ చేయొచ్చని ఒక మంచి ఉద్దేశంతో ఐటీ రంగాన్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చింతటి గొప్ప పని చేశారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా అనేకంగా చేస్తుంటుంది గవర్నమెంట్ వారికి నేను ప్రిన్సిపల్ గారికి మన స్టూడెంట్స్ కి ఏమైతే ఇబ్బందులు ఉన్నాయి వారి కోరికలు ఏమన్నా ఉంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్గా కావచ్చు స్పోర్ట్స్ పరంగా కూడా ఇంకా వారిని యాక్టివ్ చేయడానికి ఏదైనా స్థలం ఉంది కాబట్టి ఆ స్పోర్ట్ ఎక్విప్మెంట్ కూడా మేము ఒకవేళ ప్రభుత్వం చేయకపోయినా కూడా వ్యక్తిగతంగా నేను మా చంద్రప్రకాష్ అన్న ఇక్కడ ఉండరు కాబట్టి మండలానికి సంబంధించిన వ్యక్తులు ఇంకా ఇక్కడ ఉన్న లీడర్స్ తో కోఆర్డినేట్ చేసి వారికి సపోర్ట్ చేద్దాం ఆల్ ద బెస్ట్ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది ఇటువంటి స్కోరింగ్ మీరు ఏదైతే స్కోర్ పర్పస్లో ర్యాంకింగ్ చెప్పారో ఇంకా ఫస్ట్ ర్యాంక్ రావాలి మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి మేము ముందర నిలబడి మాట్లాడే విధంగా మీరు కూడా బాగా చదువుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ